మీరు చూస్తున్నది Mee TV news. Motivate, educate, entertain.
Mee TV ప్రేక్షకులకు, అలాగే ఎస్బీఎం కుటుంబ సభ్యులకు, కస్టమర్ దేవులకు మరియు నా యొక్క మిత్రులకు, శ్రేయోభిలాషులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. SBM infra India projects company CEO Sambasiva sir గాని మాట్లాడుతున్నాను. కల్వకుర్తి ప్రాంతంలో కనీ విరగని రీతిలో SBM infra India projects company అంగరంగ వైభవంగా ఎంతో కస్టమర్లను ఆకట్టుకునే విధంగా, కస్టమర్లకు చెప్పిన విధంగా ప్రాజెక్టు డెవలప్మెంట్ చేస్తూ అతి తక్కువ ధరలకే కస్టమర్లకు ప్లాట్లను అందిస్తూ విజయవంతంగా కల్వకుర్తి ప్రాంతంలో ముందుకు దూసుకుపోతున్నటువంటి మన ఎస్బీఎం ఇన్ఫ్రా కంపెనీ ఇంత సపోర్ట్ చేస్తున్నటువంటి కస్టమర్లకు మరియు అలాగే నా మార్కెట్ మిత్రులకు మరొకసారి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. కల్వకుర్తి ప్రాంతంలో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక కార్పొరేటివ్ రియల్ ఎస్టేట్ సెక్టర్ని వ్యవస్థాపించి అంగరంగ వైభవంగా ఎంతో విజయవంతంగా ముందుకు కొనసాగిస్తున్నటువంటి కంపెనీ ఏదైనా ఉందంటే ఓన్లీ ఎస్బీఎం ఇన్ఫ్రా కంపెనీ మాత్రం అని చెప్పొచ్చు. ఈరోజు సొసైటీలో ఎన్నో కంపెనీస్ ఉన్నాయి, ఎన్నో ప్రాజెక్టులు చేస్తూ ఉన్నారు, కానీ కస్టమర్లకు చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. కానీ ఎస్బీఎం ఇన్ఫ్రా కంపెనీ అలా కాదు. ఏదైతే చేయాలనుకుంటుందో అదే చెబుతుంది, ఏదైతే చెబుతుందో అదే చేస్తుంది. సో ఆ రకంగా చేయడం వల్లనే కల్వకుర్తి ప్రాంతంలో SBM infra India projects company start చేసుకొని అనతి కాలంలోనే ఒక కేవలం 1.5 ఇయర్లోనే ఈరోజు 4 ప్రాజెక్టులను విజయవంతంగా పూర్తి చేసుకొని కొన్ని వేల మంది కస్టమర్లను మనసు దోచుకొని ఈరోజు ఎంతోమంది మార్కెటింగ్ మిత్రులకు ఉపాధి కల్పిస్తూ ముందుకు దూసుకుపోతున్నటువంటి కంపెనీ. మరి ఇదే విధంగా ప్రతి సంవత్సరం ఈ గణనాథుని యొక్క ఆశీర్వాదాలు మాపై ఉంచి, అలాగే కస్టమర్ల యొక్క ఆశీర్వాదం మాపై ఉంచి, మా మార్కెటింగ్ మిత్రుల యొక్క ప్రోత్సాహంతో అందరితో కూడా ఎస్బీఎం ఇన్ఫ్రా కంపెనీ ఇంకా ముందుకు కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ అదేవిధంగా మరొకసారి వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ, especially Mee ads and Mee TV news channels మాకు ఎంతో ఎంకరేజ్మెంట్ సపోర్ట్ చేసినటువంటి ఈ ఛానల్కి, అలాగే మీ యాడ్స్ ఫ్లెక్స్ ప్రింటింగ్ వాళ్ళకి కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. Thank you so much.
Mee news ప్రేక్షకులందరికీ, అలాగే మా ఎస్బిఎం సంస్థ కుటుంబ సభ్యులందరికీ, బంధుమిత్రులందరికీ, శ్రేయోభిలాషులందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఎస్బిఎం సంస్థ రియల్ ఎస్టేట్ రంగంలో శ్రీశైలం హైవే కల్వకుర్తి ప్రాంతంలో దాదాపు 2 సంవత్సరాల కాలం నుంచి ఎన్నో లేఅవుట్లను ఉన్నతమైన డెవలప్మెంట్స్తో ఇస్తూ, కస్టమర్ల మన్నలను పొందుతూ, ఎంతోమంది మార్కెటింగ్ అసోసియేట్స్కి ఉపాధి అవకాశాలను కల్పిస్తూ, ఉన్న స్థాయి నుంచి ఉన్నతమైన స్థాయికి తీసుకువెళ్తూ, సో ఎంతో గొప్ప స్థాయికి వెళ్తున్నటువంటి సంస్థ, ఎంతోమంది గొప్ప గొప్ప వాళ్ళతో ప్రశంసలను పొందినటువంటి మా ఎస్బిఎం సంస్థ మరి లాస్ట్ ఇయర్ గణపతి పూజలు నిర్వహించుకొని లాస్ట్ ఇయర్ మరి లడ్డు వేలంపాట అలాగే అన్నదాన కార్యక్రమం అవన్నీ చేసుకొని అంగరంగ వైభవంగా నిమజ్జనాన్ని కూడా పెద్ద స్థాయిలో చేసినాం లాస్ట్ ఇయర్. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా మరి ఈ గణపతి పూజలను 3 రోజులని ముగించుకొని మరి ఈరోజు సందర్భంగా లడ్డు వేలంపాటిని స్టార్ట్ చేస్తున్నాం. అదేవిధంగా అన్నదాన కార్యక్రమాన్ని కూడా ప్రారంభం చేసినాం. సో ఇవన్నీ చేసి వినాయకుని నిమజ్జనాన్ని మరి కల్వకుర్తి ప్రాంతాన్ని నుంచి సో డిండి వరకు మేము ఒక నిమజ్జనాన్ని పెద్ద స్థాయిలో తీసుకుని వెళ్తూ ఈరోజు నిమజ్జనాన్ని పెద్ద స్థాయిలో మేము కొనసాగిస్తున్నాం. సో మాకు అందరూ సహకరించి సో మాతో పాటు మా అసోసియేట్స్, మా మార్కెటింగ్ సిబ్బంది, అలాగే ఈ కల్వకుర్తి ప్రాంత ప్రజలందరూ మాకు సహకరించాలని కోరుతూ ధన్యవాదాలు.
మీటీవీ ప్రేక్షకులకు, SBM కుటుంబ సభ్యులకు నమస్కారం. యాక్చువల్లీ SBM అనే సంస్థ ఇది రెండవ సంవత్సరం మన కల్వకుర్తి నగరంలో గణేష నవరాత్రులు కార్యక్రమాలను నిర్వహించడం జరుగుతుంది. లాస్ట్ ఇయర్ చాలా అంగరంగ వైభవంగా చేయడం జరిగింది. అదే విధంగా గణనాథుని ఆశీస్సులతో మళ్ళీ రెండవ సంవత్సరం నిర్వహించడం జరిగింది. ఈరోజు నిమజ్జన కార్యక్రమం అనేది జరుగుతుంది. మరి కొద్దిసేపట్లో లడ్డూ వేలం పాట కూడా చేయడం జరుగుతుంది. ఆ గణనాథుని ఆశీస్సులతో చాలా సంతోషంగా మా యొక్క కస్టమర్స్ అలానే మా మార్కెటర్స్ చాలా ఆనందంగా ఉన్నారు. ఈరోజు కల్వకుర్తి నగరంలో SBM అనే సంస్థ చాలా పెద్దగా ఎదిగింది. ఇంత పెద్ద స్థాయిని తీసుకొచ్చినటువంటి నా మార్కెటింగ్ సిబ్బందికి అలానే నా కస్టమర్ దేవుళ్ళకి మనస్ఫూర్తిగా శిరసు వంచి నమస్కారం చేస్తున్నాం. Thank you, ధన్యవాదాలు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. అదేవిధంగా మీటీవీ ప్రేక్షకులకు కూడా నమస్కారం. మన కల్వకుర్తి ప్రాంతంలో SBM corporate సంస్థని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి ముఖ్యంగా SBM అంటే సక్సెస్ఫుల్ బిజినెస్ మార్కెటర్స్, సత్యం, బంధుత్వం, మానవత్వం, స్మాల్ బడ్జెట్ మన్, సకల బాధలకు మోక్షం. SBM అంటే శబరిమలై, SBM అంటే శ్రీశైల భ్రమరాంబ మల్లికార్జున, ఇంకా ఎన్నో అంశాలతో పెట్టిన ఈ సంస్థ మరి ఎంతోమంది పేదవాళ్ళకి ఈ SBMలో చేరిన ప్రతి ఒక్కరికి సక్సెస్ఫుల్గా మార్కెట్లో రన్ అవ్వాలని కోరుకుంటూ పెట్టిన ఈ సంస్థ. మరి అదేవిధంగా ఈ కార్పొరేట్ ఆఫీస్లో మన యొక్క SBM సంస్థలో గణేష్ యొక్క నిమజ్జనం ఈరోజు చేసుకోవడం జరుగుతుంది. గత సంవత్సరం కూడా గణేష్ యొక్క నిమజ్జనం చేయడం జరిగింది. ఆ సంవత్సరం నుంచి ఇప్పటి వరకు మన ఎంతో మంది మార్కెట్ మిత్రులు మన సంస్థలో సక్సెస్ఫుల్గా ముందుకు నడవడం జరిగింది. మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు చాలా మంది మార్కెటర్స్ మన సంస్థకు రావడం జరిగింది. ఎన్నో వెంచర్లు చేసి మార్కెటింగ్లో ప్లాట్లు అమ్మడం జరిగింది. మరి ఎంతో మంది నిరుపేద కుటుంబీకులు కూడా మన సంస్థలో చాలా మంది ప్లాట్లు తీసుకొని సంతోషంగా హ్యాపీగా ఉండడం జరిగింది. ఆ గణనాథుని యొక్క ఆశీస్సులు అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎంతో మంది పేద కుటుంబీకులకు అందరికీ ఆశీర్వదించడం జరిగింది. కావున అదే విధంగా ఈ సంవత్సరం కూడా మరి కాసేపట్లో గణేష్ని యొక్క లడ్డు వేలంపాట, తర్వాత అన్నదాన కార్యక్రమాలు ఇవన్నీ స్టార్ట్ చేయడం జరిగింది. గత సంవత్సరం ఏదైతే వినాయకుని యొక్క నిమజ్జన కార్యక్రమం కల్వకుర్తి ప్రాంతంలోనే కనివిని ఎరగని రీతిలో పెద్ద స్థాయిలో జరుపుకోవడం జరిగింది. మరి ఈ సంవత్సరం కూడా అదే విధంగా అప్పటికంటే ఇప్పుడు మార్కెట్ స్ట్రెంత్ పెరిగింది. మరి అదే విధంగా ఇప్పుడు కూడా జరుపుకోవడం జరుగుతుంది. ఇలానే ఎవ్రీ ఇయర్ కూడా ఇలానే ఈ గణేషుని యొక్క గణనాథుని యొక్క కార్యక్రమాలు కూడా ఉంటాయి. అదే విధంగా ఈ గణేషుని యొక్క ఆశీస్సులు అందరి మీద ఉండాలని, గణేషుని యొక్క ఆశీస్సులతో ఈ SBM సంస్థ ఇంకా ముందలుకోవాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా కల్వకుర్తి ప్రాంతంలోనే ఈరోజు రియల్ ఎస్టేట్ సంస్థ రియల్ ఎస్టేట్ నడుస్తుందంటే ఎక్కువ బిజినెస్ మార్కెటింగ్ రంగం పెరగడం జరిగిందంటే మన SBM లోనే. అదేవిధంగా ఇక్కడ రియల్ ఎస్టేట్ ఎక్కువ నడుస్తుందంటే అది నిజంగా చెప్పుకోవాలంటే రేవంత్ రెడ్డి మన ప్రాంతం బిడ్డ మరి సీఎం అవ్వడం వల్ల ఈ ఏరియాకు మంచి డిమాండ్ వచ్చింది. కల్వకుర్తి చుట్టుపక్కల ప్రాంతాల్లో చూసుకుంటే మరి గత మూడు నేషనల్ హైవేలు 4 వేలు కావడం జరుగుతుంది. అదేవిధంగా కొంత సెంటర్ లైటింగ్ డివైడర్స్ కూడా రావడం జరుగుతుంది. మరి ల్యాండ్ బ్యాంక్ అనేది మన కల్వకుర్తి ఏరియాలో ఎక్కువ ఉంది. మన ప్రాంతం బిడ్డ సీఎం అయింది కాబట్టి ఎన్నో కంపెనీలు ఇక్కడ తీసుకురావడం జరుగుతుంది. ఫోర్త్ సిటీ కానీ, అదేవిధంగా ఫార్మసిటీ కానీ, మెడికల్ కాలేజీలు కానీ ఇట్లాంటివన్నీ మన కల్వకుర్తి ప్రాంతానికి మన సీఎం నల్లమల్ల ముద్దుబిడ్డ తీసుకురావడం జరుగుతుంది. కావున కల్వకుర్తి ప్రాంతంలోనే రియల్ ఎస్టేట్ అనేది మంచి జోస్లో మరి నడవడం జరుగుతుంది. కావున మరి ఈ SBM సంస్థకి ఎంతో మంది మార్కెట్ మిత్రులు ఇప్పటికీ వచ్చిన వాళ్ళు సక్సెస్ కావడం జరిగింది. చాలా మంది మన నిరుపేద కుటుంబం నుంచి వచ్చిన చాలా మంది టూ వీలర్ వెహికల్లో పెట్రోల్ కూడా పోసుకోలేని వ్యక్తులు ఈ రోజు మంచి 4 కిలోల కారులో తిరగడం జరుగుతుంది. 4 వీలర్ వెహికల్ మెయింటెనెన్స్ చేసుకుంటూ మరి ఒక్కరుగా వచ్చిన వ్యక్తులు ఈ రోజు కొన్ని వందల మంది కూడా ఎంప్లాయ్మెంట్ ఇవ్వడం జరిగింది. మన కంపెనీ స్టార్ట్ చేసిన రోజు ఒక నలుగురితో స్టార్ట్ చేసిన ఈ సంస్థ మరి కల్వకుర్తి ప్రాంతంలోనే ఈ రోజు దాదాపు 2000 మందికి మరి ఎంప్లాయ్మెంట్ ఇవ్వడం జరిగింది. దాదాపు కొన్ని వేల మందికి ప్లాట్లు ఇవ్వడం జరిగింది. మరి కనివిని ఎరగని రీతిలో ఈ సంస్థ డెవలప్మెంట్ చేసి ప్రతి ఒక్క నిరుపేద కుటుంబీకులు కూడా మన సంస్థలో ప్లాట్లు తీసుకొని మరి పేదోడు పేదోడిగా మిగిలిపోకుండా గొప్ప స్థాయిలో ఉండాలనే నినాదంతో ఈ SBM సంస్థ మంచి డెవలప్మెంట్ ప్రజలందరికీ ఇవ్వడం జరుగుతుంది. అదే విధంగా రోజుకి కొన్ని వేల జనాభా పెరుగుతున్నారు. మరి భూమి అయితే పెరగట్లేదు, కానీ భూమికి రేట్లు అయితే పెరుగుతున్నాయి, కానీ భూమి పెరుగుతలేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మరి మన SBM సంస్థలో ప్లాట్లు కొని ప్రతి ఒక్కరి పేదింటి కల నెరవేరాలని కోరుకుంటున్నాను. మరి కల్వకుర్తి ప్రాంతంలోనే రానున్న రోజుల్లో మంచి డిమాండ్ రాబోతుంది. కావున చుట్టుపక్కల ఎక్కువ మొత్తం చూసుకుంటే మన ఏరియాలో ఉన్న ల్యాండ్ బ్యాంక్ ఎక్కడ లేదు. ఖచ్చితంగా ఇక్కడ రానున్న రోజుల్లో మంచి చాలా పెద్ద పెద్ద కంపెనీలు రావడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా కల్వకుర్తిలో ప్లాట్లు కొనాలని కోరుకుంటున్నా. అదే విధంగా ఈరోజు మరి కాసేపట్లో వినాయకుని యొక్క కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. మరి ఆ వినాయకుని యొక్క ఆశీస్సులు అందరి మీద ఉండాలని కోరుకుంటూ మరి సెలవు తీసుకుంటున్నా. Thank you, thank you so much.
Mee TV ప్రేక్షకులకు మరియు SBM కుటుంబ సభ్యులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.
మీరు చూస్తున్నది Mee TV news. Motivate, educate, entertain.